Hello guys, welcome back to our channel MAD COLLECTIONS. Guys, మన ఛానల్లో వీడియోస్ రాక చాలా రోజులైంది. సో ఎందుకంటే మేమైతే షాప్ ఓపెనింగ్ ప్లాన్లో ఉన్నాం అనమాట. సో అందుకే వీడియోస్ చేయడం చాలా కష్టం అయిపోయింది మాకు. సో ఫైనల్లీ we are success అనమాట. సో షాప్ ఓపెనింగ్ చేసేసాము. సో షాప్ ఓపెనింగ్ వీడియో కూడా పెట్టలేకపోయాము, సో కొన్ని ఇష్యూస్ వల్ల. So okay, finally we are success. Shop dream అనేది మాకు సక్సెస్ అయిపోయింది. సో మా షాప్లో ఎటువంటి ఐటమ్స్ అవైలబిలిటీలో ఉన్నాయో మీరు కూడా చూసేయండి. అండ్ గైస్, మా మెయిన్ ఎయిమ్ ఏంటి అంటే సో ఆన్లైన్ ప్రైజెస్ని బీట్ చేయడం అనమాట. సో ప్రతి ఒక్కరిది సేమ్ ఉంటే సో కుదరదు కాబట్టి సో మనకి ఎట్లాంటి మెయిన్ థింగ్ యూనిక్ ఉండాలి. సో ప్రతి ఒక్కరి దానికంటే మనకి డిఫరెంట్ ఉండాలి కాబట్టి సో మేమేం ప్లాన్ చేసామంటే ఆన్లైన్ ప్రైస్ కంటే 20 to 80% discounts ఇచ్చామన్నమాట. సో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఆన్లైన్లో 1000 రూపీస్ మన ప్రోడక్ట్ ఉందంటే సో మా దగ్గర 300 రూపీస్ 400 రూపీస్ వచ్చేస్తుంది అనమాట. 62%, 80%, 50% డిపెండింగ్ ఆన్ ప్రోడక్ట్స్ అనమాట. సో మేమైతే డిస్కౌంట్స్ ఇచ్చాం. చాలామంది ఎలా అంటే బయట ప్రైజెస్ కొనలేక చాలామంది ఇబ్బంది పడుకుంటూ ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు అనమాట. సో ఆన్లైన్లో కూడా చాలామందికి తక్కువ ఉంటాయి ప్రైజెస్, కానీ మా దగ్గర ఎలా అంటే ఆన్లైన్ ప్రైజెస్ కంటే డిస్కౌంట్స్ ఉన్నాయి మళ్ళీ. సో ఆన్లైన్ ప్రైస్ కంటే తక్కువ అనమాట. సో ప్రతి ఒక్కటి యూనిక్ ఉండాలి కాబట్టి మా యూనిక్గా ఇలా ప్లాన్ చేసి పెట్టాం అనమాట. అండ్ గైస్, మా దగ్గర ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అయ్యి ఏ ఒక్క ప్రోడక్ట్ అయినా అవైలబిలిటీలో ఉంటుంది మా దగ్గర. సో మీకు కొత్తగా బిజినెస్ పెట్టిన వాళ్ళకి కూడా హోల్సేల్ కూడా అందిస్తాం అనమాట. హోల్సేల్ రీటైల్ రెండు ఉన్నాయి మా దగ్గర. సో హోల్సేల్ ప్రైస్ కంటే ఇంతకంటే ఇంకా తక్కువ ప్రైస్కి వచ్చేస్తాయి. సో మా దగ్గర ఎటువంటి ఐటమ్స్ ఉన్నాయి, ఎటువంటి ప్రైస్లు ఉన్నాయో చూసేసేయండి. Hello bro.
Hi bro.
Hi bro, మీ దగ్గర ఎక్కువ డిస్కౌంట్స్ ఉన్నాయని విన్నాను నేను. ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర every week all trending items వస్తుంటాయి. ఆ ప్రోడక్ట్ని బట్టించి ప్రైస్ ఉంటుంది. ఆన్లైన్ కంటే చాలా తక్కువ ఉంటుంది. సరే చూద్దాం పదండి.
చూపెట్టండి ఒకసారి ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి మీ దగ్గర.
ఇది వచ్చేసి వైర్లెస్ చార్జరు.
ఓకే,
ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో వచ్చేసి 1000 రూపీస్ ఉంది. మా దగ్గర వచ్చేసి 700కి ఇచ్చేస్తాము.
30% డిస్కౌంటా?
30% discount.
Okay bro, mini AC ఎంత? ఇది ఆన్లైన్లో 800 ఉంది, మీ దగ్గర ఎంత ఉంది ప్రైస్?
మా దగ్గర 300 బ్రో.
300ఏనా?
అవును. ఇక్కడ water ice వేసుకోవచ్చు, వాటర్ వేసుకోవచ్చు.
Wow, okay okay okay
ఇది అడ్జస్ట్మెంట్ కూడా ఉంది.
okay. ఇదెంత విఆర్ బాక్స్ ఎంత? ఇది ఆన్లైన్లో 600 ఎంత ఉంది కాస్ట్?
మా దగ్గర 350 బ్రో ఇది.
350.
అవును. సినిమా థియేటర్లో కూడా చూడొచ్చు.
Oh okay okay
2 in 1 ఇది. ఇక్కడ మొబైల్ పెట్టుకోవడానికి ఉంది ఆప్షన్.
okay okay.
ఇక్కడ వచ్చేసి సినిమా థియేటర్లో.
ఇదెంత నోవా హెయిర్ డ్రైయర్? ఇది 800 ఏమో ఉంది ఆన్లైన్లో, మీ దగ్గర ఎంత వస్తుంది ఇది?
మా దగ్గర 350 బ్రో ఇది.
350.
ఎస్, 1800 watts bro ఇది.
ఓ, డిస్కౌంట్ చాలా. ఓకే ఓకే. అంటే హాట్ కూల్ రెండు వస్తాయి దాంట్లో?
2 వస్తాయి, రెండు వస్తాయి.
ఓకే. ఇదెంత మినీ మిక్సర్ ఎంత? ఆన్లైన్లో 600 ఏమో ఉంది కాస్ట్ ఇది.
దీనిలో రెండు ఉన్నాయి బ్రో. ఒకటి మసాలా పట్టుకునేది ఉంది, ఇంకొకటి జ్యూసర్ ఉంది. మీకు ఏది కావాలంటే.
ఓకే, మినీ ఇది ఎంత? జ్యూసర్ ఎంత?
జ్యూసర్ వచ్చేసి 350 బ్రో.
350.
అవును.
వావ్.
దీనిలో
అంటే మళ్ళీ బార్గెన్స్ ఏమైనా ఉంటాయి, ఫిక్స్డ్ రేట్సా?
లేదు, బార్గెన్స్ ఉంటాయండి.
ఇదెంత? ఇది గ్రైండర్ ఎంత? Mini grinder
ఇది 400 బ్రో మా దగ్గర.
only 400. Okay, online 600 ఏమో ఉంది కాస్ట్ ఇది.
మినీ జార్ ఉంటుంది. జార్ వచ్చేసి దీనికి అటాచ్మెంట్ ఉంటుంది.
ఓకే ఓకే. ఇదేంత ఐస్ రోలర్? ఆన్లైన్లో 200 రూపీస్ ఏదో సంథింగ్ కాస్ట్ ఉంది, మీ దగ్గర ఎంత వస్తుంది ఐస్ రోలర్ ఇది?
మా దగ్గర ఓన్లీ 50 రూపీస్ బ్రో ఇది.
ఓన్లీ 50 రూపీసా?
ఓన్లీ 50 రూపీస్. ఇక్కడ వాటర్ వేసుకోవచ్చు. ఇక్కడ వాటర్ వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, ఐస్ వస్తుంది.
ఓకే ఓకే
దీంతో ఫేస్ రోలర్ చేసుకోవచ్చు.
అంటే మీరు all mixing, electronics plus kitchen ware రెండు మిక్సింగ్ ఉంటుందా?
Kitchen ware and mobile accessories.
Okay okay. ఇదెంత ఐరన్ బాక్స్ ఎంత? ఇది ఆన్లైన్ 800 ఏమో ఉంది సంథింగ్.
మా దగ్గర 300 అండి. ఇది 2 in 1.
Okay.
2 in 1 water wet and dry.
Dry wet రెండు వస్తాయి దీంట్లో.
అవునండి
ఓకే ఓకే. ఇదే ఎంత? ఇది మసాజర్ ఎంత? ఇది వైబ్రేటింగ్ మసాజర్ ఇది?
అవునండి, vibrating massage, 2 in 1 body massager, hair massager.
Okay okay. ఎంత మీ దగ్గర ఎంత కాస్ట్ ఇది?
మా దగ్గర ఓన్లీ 150 అండి.
ఓన్లీ 150.
అవును,
వావ్. ఇది ఎంత మిషన్ ఎంత ఇది? హ్యాండ్ స్టిచ్చింగ్ మిషన్ ఎంత?
హ్యాండ్ స్టిచ్చింగ్ మిషన్ అండి.
ఆన్లైన్లో 600 ఎంత కాస్ట్ ఉంది ఇది?
మా దగ్గర వచ్చేసి 400 అండి ఇది.
ఓన్లీ 400.
ఓన్లీ 400. దీనిలో బాబిన్స్ అడిషనల్గా ఫ్రీ ఇస్తారు.
ఓకే.
ఓన్లీ 400.
ఓ చూడండి guys, వీళ్ళ దగ్గర డిస్కౌంట్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ట్రెండింగ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి అండ్ ఆఫర్స్ అయితే మాత్రం డిస్కౌంట్స్ 20 to 80% discounts ఉన్నాయి వీళ్ళ దగ్గర. ప్రోడక్ట్ చూసుకోవచ్చు, వీళ్ళ దగ్గర ఆల్ ట్రెండింగ్ ప్రోడక్ట్స్ ఉన్నాయన్నమాట. సో డిస్కౌంట్స్ అయితే 20 to 80% discounts ఇస్తున్నారు వీళ్ళు. అండ్ నెక్స్ట్ బార్గెన్స్ ఏమైనా ఉన్నాయి బ్రో? మళ్ళీ ఓన్లీ ఫిక్స్డ్ రేట్సా?
బార్గెన్స్ కూడా ఉన్నాయి బ్రో.
బార్గెన్స్ కూడా ఉన్నాయంట. ఓ పెట్టిందే తక్కువ రేట్ పెట్టారు, ఇంకా బార్గెన్స్ కూడా ఉన్నాయంటే మళ్ళీ. సో ఓకే గుడ్.
ఆన్లైన్ కంటే చాలా తక్కువ ఉంటాయండి మా దగ్గర ప్రైసెస్.
సో ఆన్లైన్ కంటే తక్కువ ఉన్నాయన్నమాట డిస్కౌంట్ చూసాను ఇందాక అడిగాను నేను. సో ఇది చూడండి, ఆన్లైన్లో 600 అంటే వీళ్ళ దగ్గర 300 రూపీస్ మాత్రమే.
Next week coming soon bro. ఇది యాక్చువల్గా నెక్స్ట్ వీక్ వస్తుంది రోబో క్లినిక్.
ఎంత? హోమ్ క్లీనింగ్ రోబోటా?
ఆన్లైన్లో 10,000, మా దగ్గర 2000 రూపీస్, 80% డిస్కౌంట్ మా.
నిజమా? 80,000 80% డిస్కౌంట్ ఇది?
అవునండి.
చూడండి గైస్, ఇది హోమ్ క్లీనింగ్ రోబోట్ అనమాట. 80% డిస్కౌంట్ ఇస్తున్నారు. 10,000 ఉంది ఆన్లైన్, 2000 రూపీస్ వచ్చేస్తుంది మన దగ్గర. సో MAD COLLECTIONS అనమాట ఇది షాప్. సో ఇవేంటి బ్రో?
ఇవి రైన్ కోట్స్ బ్రో, ఇక్కడ ఉన్నాయి చూడండి. Try full length rain coat.
ఎంత వస్తుంది కాస్ట్? ఎంత రెయిన్ కోట్ ఇది?
ఇది only 150 rupees bro.
Only 150. Okay okay
ఇది 3 in 1 charger bro, 3 pins వస్తాయి, 100 Watts charger.
okay.
ఇది వచ్చేసి 150 rupees.
100 watts 150.
అవును, లేదు 150 బ్రో.
ఆన్లైన్లో 300 ఉంది బ్రో అది. 50% డిస్కౌంట్ ఇస్తున్నారా?
అవును,
వావ్ వావ్. సో ఎంత పవర్ బ్యాంక్ ఎంత బ్రో?
మా దగ్గర పవర్ బ్యాంక్స్. ఏది దీంట్లో 10,000 mAh ఉంది, 20,000 mAh ఉంది బ్రో.
10,000 ఎంత వస్తుంది? 20,000 ఎంత వస్తుంది?
ఇది వచ్చేసి 500, ఇది వచ్చేసి 700.
వావ్. చూడండి 10,000 mAh MI power bank, MI కదా అది.
ఇది pocket size.
Pockets MI 500 rupees ఉంది cost. And 20,000 mAh 700 rupees cost అంట.
ఇది 20,000 mAh.
సో ఇదెంత బ్రో?
ఇంకా ఇయర్ పాడ్స్ ఇదా బ్రో, ఇది 100 రూపీస్ బ్రో.
రీఛార్జ్ లైట్ ఎంత?
ఇది చూడండి, ఓన్లీ 100.
ఓన్లీ 100?
ఇది కీచైన్ కూడా వస్తుంది. 3 టైప్స్ ఉంటాయి దీంట్లో లైట్స్.
ఓకే ఓకే.
ఫస్ట్, సెకండ్, థర్డ్.
చూడండి గైస్, ఆన్లైన్లో 200 రూపీస్ ఉంది, వీళ్ళ దగ్గర 100 రూపీస్ మాత్రమే. 50% డిస్కౌంట్. డిస్కౌంట్స్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
దీనికి మరీ కీచైన్ కూడా వేసుకోవచ్చు. Keychain option, magnet option కూడా ఉంది.
ఓకే ఓకే.
ఇలా ఐరన్కి పెట్టేది.
సో ఇంతేనా బ్రో ఈ స్టాక్ ఇంకేమైనా వస్తాయా మళ్ళీ?
లేదు, ఎవ్రీ వీక్ మా దగ్గర ట్రెండింగ్ ఐటమ్స్ వస్తుంటాయండి.
ఓకే అండి, ఎవ్రీ వీక్ కొత్త కొత్త స్టాక్ వస్తుంది మీ దగ్గర.
ఎవ్రీ వీక్ అప్డేట్ చేస్తుంటాము స్టాక్.
ఓకే ఓకే. సో ఇంతేనా, ఇంకేమైనా స్టాక్ వస్తాయా మీ దగ్గర?
ఇంకా స్టాక్ వస్తాయండి. Pro 3, OnePlus, Apple, Realme, boat ఇవన్నీ వస్తాయండి. ఆన్లైన్లో 2000 అలా ఉంటాయి.
Ear pods
మా దగ్గర ఓన్లీ 500, 600 రూపీస్లో మీకు ఇచ్చేస్తాం.
ఓకే ఓకే, అంత తక్కువ డిస్కౌంట్స్ ఇస్తున్నారు.
నెక్ బ్యాండ్స్ ఏవి తీసుకున్నా కూడా 450 అండి.
ఓకే, అంటే మీరు ఇంత తక్కువ ఇవ్వడానికి రీజన్ ఏంటి బ్రో?
మేము యాక్చువల్గా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి డీలర్స్ ఉన్నారు మాకు తెలిసిన వాళ్ళు. మేము థర్డ్ పార్టీని ఎవరికి పెట్టుకోము. డైరెక్ట్ మేము వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మేము డెలివరీ చేస్తాము.
ఓకే ఓకే, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్తో డీలింగ్ చేసుకుంటారు మీరు. సో కాబట్టి మీకు తక్కువ వస్తుంది అంటున్నారు.
అవునండి, అవును.
ఓకే ఓకే, ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఐటమ్స్ ఇవన్నీ మీరు?
ఇవి వచ్చేసి ముంబై, ఢిల్లీ అక్కడ సైడ్ నుంచి తెప్పిస్తాము.
ఓకే ఓకే, చూడండి గైస్, ట్రెండింగ్ ప్రోడక్ట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఇప్పుడు హోల్సేల్ ఉన్నాయి, రిటైల్ రెండు లేకపోతే హోల్సేల్?
రెండు ఉన్నాయండి, హోల్సేల్ ఉంది, రిటైల్ ఉంది. హోల్సేల్ కావాలన్న వాళ్ళకి అడ్వాన్స్ తీసుకొని సపరేట్గా బుక్ చేసి తెప్పిస్తాము.
అంటే కొత్తగా బిజినెస్ పెట్టాలనుకున్న వాళ్ళకైతే మీరు బాగా హెల్ప్ఫుల్ అవుతారు అది.
అవును.
అంటే వాళ్ళ దగ్గర అడ్వాన్స్ తీసుకొని మీరు. ఓకే,
ఇవి ఓన్లీ మేము రిటైల్గా తెచ్చుకున్నామండి. దీన్ని చూసి ఎవరైనా హోల్సేల్లో కావాలి, బల్క్ కావాలని ఆర్డర్ చేస్తే మాత్రం వాళ్ళకు 1 వీక్లో తెప్పిస్తాం.
ట్రైప్యాడ్స్ కూడా ఉన్నాయి మీ దగ్గర. ట్రైప్యాడ్ స్టాండ్ ఎంత ఇది?
అవును. ఈ స్టాండ్ వచ్చేసి 2000 అండి, మొత్తం సెట్.
మొత్తం సెట్ 2000 నుంచి.
మొత్తం Set with Light.
wow.
దీనిలో 3 టైప్స్ లైట్ వస్తుంది.
సో గైస్ ఆన్లైన్లో ఇది ఎంత లేదని 5000 6000 ఉంటుంది.
ఇది 7 ఫీట్ స్టాండ్ ఇది
సో వీళ్ళ దగ్గర ఓన్లీ 2000 వస్తుంది cost. 7 feet stand. Okay okay, ఈ ఫ్యాన్ ఎంత బ్రో ఇక్కడ?
300 బ్రో. అది ఇది ఫోల్డబుల్ ఫ్యాన్, ఇలా foldable.
ఓన్లీ 300. Okay okay, recharge ఛార్జింగా లేకపోతే ఎట్లా బ్యాటరీస్ అవి?
ఛార్జింగ్ బ్రో ఇది.
Charging. Okay okay, oh only 300 rupees.
ఇది ఫోల్డబుల్, ఇలా ఫోల్డింగ్ చేసి.
ఇది ఎంత ఈ ఫ్యాన్ ఎంత ఇక్కడ? ఎయిర్ కూలర్ ఫ్యాన్
ఏదండి ఇదా? ఇది 400.
ఇక్కడ
దీని ట్రైల్ అక్కడ ఉంది చూడండి.
ఇది ఐస్ క్యూబ్ కూడా పెట్టుకోవచ్చు వాటర్ కదా.
అవునండి, చూడండి,
ఇప్పుడు డెలివరీ ఎలా మీకు మొత్తం ఆల్ ఓవర్ ఇండియానా లేకపోతే జస్ట్ ఓన్లీ మీ స్టేట్ ఒకటేనా ఉంటుందా?
ఆల్ ఓవర్ ఇండియా అండి.
ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఇస్తారు.
అవునండి,
ఓకే ఓకే, అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తారా లేకపోతే ఇట్లా ప్రీపెయిడ్?
ప్రీపెయిడ్ అండి.
Prepaid. Okay. So guys చూడండి, డెలివరీ అయితే వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా ఇస్తున్నారనమాట. So all over India delivery ఉందంట. సో ఓకే, వీళ్ళ వాట్సాప్ ఛానల్ మొత్తం మేము డిస్క్రిప్షన్లో ఇస్తాం మీకు, జాయిన్ అయిపోండి వాట్సాప్ ఛానల్లో.
మాకు వాట్సాప్ ఛానల్ కూడా ఉందండి. వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అయిపోయారు.
సో వీళ్ళ దగ్గర ప్రోడక్ట్స్ హోల్సేల్ కావాలంటే హోల్సేల్, రిటైల్ కావాలంటే రిటైల్, రెండు అవైలబిలిటీలు ఉన్నాయన్నమాట. సో హోల్సేల్ అంటే హోల్సేల్ తెప్పిస్తారంటే ఆర్డర్ పెట్టిస్తే, అండ్ రిటైల్ కూడా చాలా డిస్కౌంట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో కంపేర్ టు ఆన్లైన్లో కంపేర్ చేసుకుంటే వీళ్ళ దగ్గర 20 to 80% discounts ఉన్నాయి. సో ఎవరు ఇలాంటి డిస్కౌంట్స్ వీళ్ళు ఇస్తున్నారన్నమాట. సో MAD COLLECTIONS చూసుకోండి. సో వీళ్ళ దగ్గర ఎవ్రీ వీక్ కొత్త స్టాక్ అనేది వస్తుంది అనమాట. సో ఈ వీక్ ఈ స్టాక్ అయితే ఉంది వీళ్ళ దగ్గర, సో వచ్చేసేయండి. అండ్ నెక్స్ట్ వీక్ ఇంకో స్టాక్, కొత్త కొత్త స్టాక్స్ వస్తుంటాయంట. ట్రెండింగ్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ట్రెండింగ్ ప్రోడక్ట్స్ అన్ని వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. ఎవ్రీ వీక్ కొత్త కొత్త ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గరకు వచ్చి వస్తుంటాయి. సో డిస్కౌంట్స్ మాత్రం అదరగొట్టే డిస్కౌంట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. చాలా అంటే చాలా హ్యూజ్ డిస్కౌంట్స్ ఉన్నాయి. సో కంపేర్ టు ఆన్లైన్ చాలా హెవీ డిస్కౌంట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.